సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడో తెలియడం లేదు అని ఎవరైనా ఆచోకీ తెలిపితే బహుమతి ఇస్తానని ఆలోచిస్తున్నానన్నారు అప్పుడు సవాళ్లు విసిరారు తొళ్ళ కొట్టారు ఇప్పుడు ఎక్కడున్నారు కాని అన్నారు కాకాని పిరికి పందలా దాక్కున్నారు కాకాని దర్శనమిస్తే చూడాలని ఉంది చాలా రోజులైంది కాకాని చూసి అన్నారు మంత్రులుగా పనిచేసిన కాకాని ఇలా పిరికివాళ్లుగా మారిపోతారు అనుకోలేదు అని ఆయన అన్నారు ఎక్కడున్నాడో తెలియటం లేదు ఆయనేమో తొడదట్టి నేను అదిరేవాడిని కాదు బెదిరేవాడిని కాదంటే అందరు నిజం అనుకున్నారు ఎక్కడున్నాడో అడ్రస్ లేడు సో ఫైనల్ గా నేను ఒక ఆఫర్ ఇస్తా ఉన్నా ఎవరైనా ఆయన ఆచూకీ తెలిపితే వాళ్ళు వైసీపీ వాళ్ళైనా ఎవరైనా కరోనా హౌస్ ఉంది అక్కడ ఆయన ఇంటి పక్కనే దాన్ని గిఫ్ట్ గా ఇచ్చేస్తామని చెప్పేసి ఆలోచిస్తాను అందరు ముందుకు రాండి ఆయన ఎక్కడున్నాడో చెప్పండి ఆయన పెద్ద నేను పెద్ద పొడింగి నేను చెప్పి చెప్పుకుంటున్నాడు పోలీసు కాకి చొక్కాలు ఇప్పేస్తాను నడి రోడ్ లో సర్కిల్ ఇన్స్పెక్టర్ పేరు చెప్పి కాకి చొక్కా ఇప్పేస్తాను ఇప్పుడు ఎందుకు అంత భయం ఎందుకో నాకు అసలు అర్థం కావటం అంత పిరికి పందా నీకెందుకు ఊరికి తొడలు తట్టి అప్పుడు అంతకుముందు ఫేక్ డాక్యుమెంట్స్ కేసులో ఇట్నే రెండు నెలలు కనపడకుండా పోయినావు లుంగి కట్టుకుని రాత్రికి రాత్రి సుప్రీం సుప్రీంకోర్టు బెయిల్ మీద తిరిగి వచ్చావు కండిషన్ బెయిల్ మీద హెడ్ కానిస్టేబుల్ దగ్గర రెండు నెలల పాటు నిలబడి సంతకాలు పెట్టావు సిక్కు శరమా ఉండాలా మళ్ళీ అదే పరిస్థితి మళ్ళీ గవర్నమెంట్ రంగా మళ్ళీ దోపిడి మళ్ళీ మా మీద పద్దెనిమిది తప్పుడు కేసులు నువ్వు వాడే భాష నేను ఒక్క మాట అయితే చెప్పా జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రం మానవత్వం ఉంటే ఉండుంటే వల్లభనేని వంశీ మాట్లాడినప్పుడు అతన్ని సస్పెండ్ చేసి ఇప్పుడు ఆ కిరణ్ ని క్రిమినల్ కేసు పెట్టి సస్పెండ్ చేసి లోపలికి పంపించారు మేము జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడితే కిరణ్ అనే వాడి మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలు వెళ్ళొచ్చా నువ్వు కనుక అదే పని వల్లభనేని వంశీని కాకాని కోవర్ధన్ తల్లిదండ్రులని ఇంట్లో వాళ్ళని తిట్టే కుటుంబాలనే సభ్యుల్ని తిట్టే వాళ్ళ మీద యాక్షన్ ఉంటే నీకు ఇంకొక నాలుగైదు సీట్లు ఎక్స్ట్రా వచ్చిండాయి అటువంటి పనికి మాలిన గుణాలు ఉండే వాళ్ళని వెనకేసుకుని వచ్చి ఎగిలి నవ్వులు నవ్వుతా ముఖ్యమంత్రి వాళ్ళని పోయి జైల్లోకి పోయి చూసొస్తా వాళ్ళు అందంగా ఉండరు వాళ్ళ బాడీ భలే ఉందని చెప్పి చెప్తా బయటకు వచ్చి పోలీసు వాళ్ళు చొక్కా అయిపోతానంట అసలు విలువలు లేకుండా పోయి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన వాడు అంత దిగజారిపోతాడని మేమనుకోలే మంత్రులుగా పనిచేశారు చేసేవాళ్ళు ఇటు పారిపోతారని అనుకోలే తిరిగి బంధుల్లాగా దురదృష్టమైన పరిస్థితులు ఈరోజు రోజు ఏదేమైనా కాకానీ నువ్వు ఎక్కడుండవు చెప్పు ఏ కలుగులో దాక్కుని ఉండవు చెప్పు కలుగులో కాకాని అని వచ్చింది ఒక పేపర్లో కూడా కలుగులో దాక్కున్న కాకాని అని తమరు దర్శనమిస్తే చూడాలని చాలోలు అయిపోయింది రోజు తిట్టేవాడివి కదా ఇప్పుడు ఇన్ని రోజులు నిజా తిట్టించుకోకుండా ఎట్ ఉండాలా ఉదయం లేస్తే దడ దడ తిట్టి పడుకుంటావు ఇన్ని రోజులు నన్ను తిట్టుకుంటే ఎట్టుండవు నీకెట్టు నిద్ర పడుతుంది నాకు కూడా నిద్ర పక్కటంలా నీ జాతి తిట్టించుకుంటా ఎందుకని వచ్చి తిట్టి